భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కనిక వీరనారి చాకలి ఐలమ్మ జయంతి నల్గొండ జిల్లా మిర్యాలగూడ హనుమాన్పేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నీరుకంటి నారాయణం, కుప్పాల సుబ్బారావు తదితరులు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడీలపై తెగబడి భూ పోరాటానికి నాంది పలికిన చాకలి ఐలమ్మ బహుజన ఆత్మగౌరవానికి, మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలుస్తారని అన్నారు. మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలుస్తున్న వీరనారి చాకలి ఐలమ్మ పేరును కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల వారికి సముచిత స్థానం, వారి అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీ పాలనలోనే సాధ్యమవుతుందని అన్నారు.
తెలంగాణ పోరాటంలో నా చాకలి ఐలమ్మ కదా, వీరనారిగా పోరు చేసిన విప్లవ కొమ్మ ఆత్మకథ.
తెలంగాణ పోరాటంలో నా చాకలి ఐలమ్మ కదా, వీరనారిగా పోరు చేసిన విప్లవ కొమ్మ ఆత్మకథ.
మట్టి మనుషుల మనుగడ కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం దొరకొడుకులనే ఉరికించిన ఘనత తెలంగాణ పోరాటంలో నా చాకలి ఐలమ్మ కదా, వీరనారిగా పోరు చేసిన విప్లవ కొమ్మ ఆత్మ.
22వ వార్డు హనుమాన్పేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ గారు, చాకలి ఐలమ్మ గారు తెలంగాణ ముద్దుబిడ్డ, సాయుధ పోరాటంలో ముందుండి వీరవనితగా ఎన్నో ధైర్య సాహసాలు చేసి రజాకారులను ఎదుర్కొని చాలా ఆ కార్యక్రమంలో, పోరాటాల కార్యక్రమంలో ముందుండి ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క పోరాడిన వీరవనిత. ఆమె జన్మదిన సందర్భంగా ఇవాళ మేమంతా ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. దీనికి వచ్చిన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకో విశేషం ఏంటంటే లేటెస్ట్గా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఐలమ్మ గారికి కోటి ఉమెన్స్ కాలేజీకి వారి పేరు పెట్టడం అనేది చాలా సంతోషించ విషయం. ఎందుకంటే ఆమెకి ఇచ్చిన సముచిత గౌరవం భావిస్తున్నాను. వారికి కూడా మా తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను తెలంగాణ మరియు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే స్థానిక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనేక రకాల పోరాటాలు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి వీర వనిత చిట్యాల ఐలమ్మ గారు. అటువంటి వీర వనిత ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నారంటే దాంట్లో గర్వించదగినటువంటి విషయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ఇంతటి గొప్ప నాయకురాలు చరిత్రను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేటువంటి తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ స్ఫూర్తిని, తెలంగాణ పోరాట ఫలితాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి వీర వనిత కనిక లాంటి గొప్ప నాయకురాలు మన చిట్యాల ఐలమ్మ గారు. ఇటువంటి నాయకురాలుని 139 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన జాతీయ కాంగ్రెస్ పార్టీ నేటికి గుర్తించి ఉమెన్స్ కాలేజీ పేరు, పోటీలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజీ పేరుని అటువంటి మహనీయురాలకి పేరుని పెట్టడం జరిగింది. అదేవిధంగా సోదరులారా, ఆ మహనీయురాలి మనవరాలు శ్వేత గారికి కూడా మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించి తెలంగాణ పోరాట యోధుల్ని గౌరవించినటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అని అనటంలోనూ అతిశయోక్తి లేదు. సోదరులారా, ఇంకో విషయం, తెలంగాణ సాయుధ పోరాటం నడిపినటువంటి గొప్ప మహనీయుడు ఈ వెనకనే ఉన్నాడు. ఎవరు? తొలిదశ ఉద్యమంలో కుడి చేత రాజీనామా పత్రాన్ని రాసి ఎడమ చేత స్పీకర్కు పడిచేసినటువంటి గొప్ప నాయకుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పేరుని, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పేరుని Indian Institute of Handloom Technology పెట్టి ఆయన్ని కూడా గౌరవించినటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. అదేవిధంగా సోదరులారా, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 24 గంటలు తిరక్కముందే ప్రగతి భవన్ని మహాత్మా జ్యోతిబాబు పూలే పేరు మార్చినటువంటి గొప్ప చరిత్ర కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం సోదరులారా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ప్రముఖ రచయిత, ప్రముఖ కవి సురవరం ప్రతాప్ రెడ్డి గారి ఆంధ్ర విశ్వవిద్యాలయం పేరును కూడా ఆ మహానుభావుని పేరు పెట్టడం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులందరినీ కూడా గౌరవిస్తున్నటువంటి గొప్ప సంస్కృతి మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీకే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా సోదరులారా, మూడు కళలున్నటువంటి ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎతికినా దొరకడు గద్దర్ గారు కూడా ఈనాడు ఆ నంది అవార్డుల పేరు తీసేసి గద్దర్ అవార్డు ప్రవేశపెట్టినటువంటి ప్రజాప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వీళ్ళే కాదు, ఇంకా తెలంగాణ సాయుధ పోరాట యోధులందరినీ గౌరవించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాము.